Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు రాగులతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రవ్వ యూజ్ చేసి ఒక వాటర్ గ్లాస్ అంతా రవ్వ తీసుకోవాలి, పెద్ద గ్లాస్ వాటర్ గ్లాస్ తోటి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా రాగులు, ఇంకా ఒక టీ గ్లాస్ అంతా మినపప్పు. ఈ మూడింటిని సపరేట్ సపరేట్గా 4 to 5 hours నాననివ్వాలి. ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసి సపరేట్గా వాటర్ వేసి వేటంతకు వాటిని నానడానికి ఉంచాలి. 4 అవర్స్ తర్వాత ఇవి 4 to 5 hours తర్వాత నాని ఉంటాయి కదా, అప్పుడు రవ్వలో వాటర్ మొత్తం తీసేసి ఈ రాగులని సపరేట్గా ఇంకా మినపప్పును సపరేట్గా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం రాగులు మెదగడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అప్పుడే మనకు ఇడ్లీ బ్యాటర్లోకి రాగులని రవ్వలోకి యాడ్ పిండిని రవ్వలోకి యాడ్ చేసుకోవాలి. ఈ నెక్స్ట్ మినపప్పును కూడా మెత్తటి నున్నటి పేస్ట్ లాగా చేసుకొని దాన్ని కూడా ఇడ్లీ రవ్వలోకి కలుపుకొని బాగా 1కి 2 సార్లు కలిపి ఒక 8 అవర్స్ ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు సాంబార్లోకి కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు తీసుకొని నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టాలి. ఇప్పుడు దాని లోపలికి మనకు కావాల్సిన వెజిటేబుల్స్, సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని, నేను ఈరోజు ముల్లంగి, వంకాయ, ఆనంకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసి ఒక 2 to 3 whistles పెట్టి ఉంచాను. ఇలా విజిల్స్ తర్వాత ఉడికియాక పప్పుని మొత్తం మెత్తగా రుద్దుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు సాంబార్లోకి పప్పు వేసుకొని తాలింపు దినుసులు, వెల్లుల్లి, ఇంగువ. సాంబార్లోకి ఇంగువ ఖచ్చితంగా వాడాలి, అప్పుడే మనకు హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపును యాడ్ చేసి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్స్ పప్పుని దాని లోపలికి యాడ్ చేసుకోవాలి. తగినంత చింతపండు రసాన్ని యాడ్ చేసి కొంచెం కారము, సాంబార్ పౌడర్, చిటికెడు బెల్లం బ్యాలెన్స్ చేయడానికి టేస్ట్ చేసి తగినంత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసి ఒక 15 to 20 minutes బాగా మరగనివ్వాలి. ఈలోపు మనకు ఫర్మెంట్ అయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రకి నెయ్యిని రాస్తూ వాటిని ఒక్కొక్కటిగా చేసుకోవాలి.
ఇలా వేడివేడి సాంబార్తో ragi idli చాలా బాగుంటుంది, కిడ్స్కి చాలా హెల్తీ వర్షన్. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. Thank you for watching my channel.